ఆ Janam tv దుమ్ములేపే ముచ్చట్ల శ్రీశైలం తాత మంచి మంచి ముచ్చట్లు రోజు పట్టుకొస్తుండు. ఇవాళ చూస్తా మంచి గుసగుస ముచ్చట్లు పట్టుకొచ్చిన ఇక అంతా తయారు ఉన్నట్టే కదా. ఇక ముచ్చట్లకు పోతే అదే నువ్వు ఇదివరకు మన పాత సీఎం సారు, మాజీ సీఎం సారు ఉన్నాడు కదా కేసీఆర్ సారు. ఆ కేసీఆర్ సారు ఒక్క ఊరిని ఎంచుకొని ఆ ఊర్లో అందరికి మంచిగా బువ్వదిన పెట్టిండు. బువ్వదిన పెట్టుడే కాక ఇక వాళ్ళకు ఏదంటే అది అంగు ఆరుబాలతోటి మంచి సినిమా చూపెట్టిండు అనుకో రాదు. ఇక ఆ సినిమా చూపెట్టి ఏం చేసిండంటే ఫామ్ హౌస్కు పక్క రోడ్ వేసుకుంటూ పోయిండు. ఇక మీకు అర్థం కావచ్చు ఏ ఊరు ఏం కథ అంతా అర్థం కావచ్చు. ఇక మరి గదే ఊర్లోనే ఆట సీఎం రేవంత్ రెడ్డి సారు కూడా మీటింగ్ పెడుతున్నాడు. మరి ఆ మీటింగ్ ఎందుకు పెడుతుండో, మరి ఇంతకు ఆ వాసాల మర్రిల్ని ఎందుకు పెట్టాల్సి వచ్చింది ఒక్కసారి చూసేద్దాం పరిగా.
తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు యన్మల రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర మంత్రులు రేపు జూన్ ఆరు తారీఖున ఆలయ నియోజకవర్గానికి పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసి ఫౌండేషన్ వేయడానికి వస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రికి ఆలేరు ప్రజల తరఫున స్వాగతం పలుకుతూ.
రైట్, జూను ఆరో తేదీ తుర్కపల్లి మండలం వాసాల మర్రి ఊళ్ళకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు భారీ బహిరంగ సభ పెడతచ్చే కొడుతుందిలా. అగ చూసినావా, మన బీర్ల ఐలయ్య సారు ఉన్నాడు కదా, ఆలేరు నియోజకవర్గం ఎమ్మెల్యే, ఆయన ప్రభుత్వ విప్పు. ఆగో జూన్ ఆరో తేదీ నాడు ఎమ్మెల్యే సారు బర్త్డే ఉన్నట్టుంది. ఆయల భారీ బందోబస్తు నాడుగా వాసాల మర్రిల్నే మీటింగ్ పెట్టడానికి మొత్తం సిద్ధమయ్యారు. మీటింగ్ ఏడ పెట్టాలి, ఎంతమంది తోటి పెట్టాలి, హెలికాప్టర్ ఏడ దించాలి అని చెప్పి కలెక్టర్ సార్ తోటి కలిసి ఇగో ఆయన సభాస్థానికి పోయి చూసి వచ్చిర్రట. మరి ఇంతకు గంధమల్ల ప్రాజెక్టుకు ఏడు వందల కోట్లాట, మరి మెడికల్ కాలేజీకి నూట ఎనభై మూడు కోట్లాట, ఇంటిగ్రేటెడ్ స్కూల్కు రెండు వందల కోట్లతోటి ఆట, వేద పాఠశాలతోటి ఇరవై మూడు కోట్లు, కొలనుపాక కాల్వపల్లి కల్వర్టులు ఇక రెండింటికి కలిపి పదిహేను కోట్లు. ఇక మోటకొండూరు మండలంలో ఆయన ప్రభుత్వ కార్యాలయం శాన్ రోజుల మండలం ఏర్పడని ఆడ కూడా ఇంత పది కోట్లతోటి ఆడ చేస్తురట. వేరే గోదాములకు ఇక గిట్ల రకరకాలు చెప్పుకుంటూ పోతే శాన్యం ఉన్నాయనుకో రాదు. ఆలేరు నియోజకవర్గానికి కాసుల పంట వండి నచ్చే ఉన్నది. ఇంతకు మరి వాసాల మర్రి ఎందుకు ఎంచుకురు సారు? వాసాల మర్రిలా అదృష్టం మంచిగుందా, ఆయంత వాస్తు మంచిగుందా? పోయిన సీఎం సార్ కూడా ఊ అంటే అంటే వాసాల మర్రిలో పెట్టేది, ఆయనతో ఆకులాగవ్వకు అంకుర మలుదన పెట్టిండు, ఆయనతో చెంబాడక పెట్టి మూడు రోజుల దాకా లేవలే లేవలే ఆకులు ఆగవ్వా. మరి మీరెవరికి తినబెడతారు? అలనేరడు వాళ్ళు ఆయనతో బువ్వ గిట్ల తినబెడతారా? మరి వాసాల మర్రిలో పోయిన హామీలు ఇంతవరకు నెరవేరలేదట. మరి హామీలన్నీ నెరవేర్చుండ్రి సారు.
ఆ ఆయంత కాళేశ్వరం ప్రాజెక్టు ఇగో కట్టంగానే కూలిపోయింది, కుంగిపోయింది, లక్షల కోట్లు తీసుకొచ్చి ఏట్ల పోసిర్రని కాంగ్రెస్ వాళ్ళు లొల్లి లొల్లి చేసి ఆయనతో ఆగమాగం చేస్తుర్రు కదా. మరి ఇంతకు కాళేశ్వరం ఎవరు కట్టిర్రు, అది ఎట్లా కట్టిర్రు? మరి కట్టినోళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా, కట్టించిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా? మరి ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలంటే మరి ఇంతకు ప్రభుత్వ పెద్దలు కట్టిస్తుర్రు కదా, మరి వాళ్ళ మీదనే యాక్షన్ తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే సిద్ధమై వాళ్లకు నోటీసుల మీద నోటీసులు పంపి ఆయనతో విచారణకు రావాలని చెప్పి పాత సీఎం సార్కు, మన పోయిన సీఎం సార్ కూడా ఆయనతో ఉత్తరం పంపిర్రు. మరి ఇప్పుడు మరి ఇంతకు కట్టినోళ్ళు ఏమంటుర్రు, ఆ కట్టినోళ్ళ కథ ఏంది? కేసీఆర్ సార్ విచారణకు హాజరైతాడా? మరి ఇంతకు అది ఎవరెవరు బాధ్యత వహిస్తారు? దాన్ని ఒక్కసారి అంతా చూసేద్దాం. పరి రైట్, మేడిగడ్డ కుంగిపోయింది, కాళేశ్వరం కూలిపోయింది అన్న దాని మీద నివేదికల మీద నివేదికలు రాసి ఎంతో మందిని పరీక్షించి ఆయనతో ప్రశ్నించి ఇగో ఆఖరికి వస్తే సీఎం కేసీఆర్ సార్కు ఇంత పొడుగు లేఖ రాసిర్రు. ఆ లేఖకు సమాధానం ఇవ్వాలని చెప్పిర్రు మాజీ సీఎంకు. మరి అయితే మరి అయితే మేడిగడ్డ నివేదికను తిరస్కరిస్తున్నామని పరీక్షలు చేయకుండా నివేదిక ఎలా ఇస్తారంటూ ఎన్డీఎస్ఏకే లేఖ రాసిన ఎల్ఎన్టీ సంస్థ. అస్సలు కథ గిదన్నట్టు కట్టిన ఎల్ఎన్టీ సంస్థనే ఆఖరికి మేడిగడ్డ దాని మీద ఫైటింగ్ చేసేళ్ళకే గాళ్ళకే లేఖ రాసి మీరెట్లా తిరస్కరిస్తారు, దాన్ని ఎవరు తిరస్కరించాలి, దానికి ఏమేం టెస్టులు చేసిర్రు, ఏం కథ అని ఇగో ఎల్ఎన్టీ వాళ్ళు డైరెక్ట్ ఉత్తరం రాసిర్రట. ఎన్డీఎస్ఏ నివేదికలోని ఎగ్జిక్యూటివ్ సమ్మరీ ప్రకారం మేడిగడ్డ వైఫల్యం తెలుసుకోవాలంటే తగిన పరీక్షలు చేయాలని, పరీక్షలు చేయకుండా బ్యారేజ్ పరిస్థితిని తెలుసుకోలేమని పేర్కొంది. కానీ గ్రౌండింగ్ కారణంగా పరీక్షలు చేయలేదని నివేదికలు పలు చోట్ల పేర్కొంది. ఇగో గిది అన్నట్టు ముచ్చట. ఆయంత రెండు వందల ఎనభై మూడులో క్వాలిటీ కంట్రోల్ విషయానికి సంబంధించిన నివేదికను ఎల్ఎన్టీ సమర్పించిందని పేర్కొంటూనే పలు చోట్ల క్వాలిటీ కంట్రోల్ పాటించలేదని ఎలా ప్రస్తావించారని ఎన్డీఎస్ఏను ప్రశ్నించిందట ఎల్ఎన్టీ. గిది కథ. నీ పాడుగాను కోట్లు కోట్లు పెట్టి లక్షలు లక్షలు తెచ్చి ఎవని సొమ్మురా ఎవని కథ ఆయనతో తీసుకొచ్చి మీ చేతిలో వస్తే మీరు కూడా లెటర్ ఇచ్చురేంద్రా నాయన, వచ్చిన ఏడాదికే కూలుతా అదిరా నాయన. నీ ఎల్ఎన్టీ సంస్థకి ఇవాళ ఫస్ట్ సీఎంలను మంత్రులను వీళ్ళని కాదు సారు విచారించింది, ఫస్ట్ ఎల్ఎన్టీ సంస్థను విచారించిర్రి. దొంగతనం అంతా బయట పడుతుంది. ఉత్తుత్తమాలు తెచ్చి లక్షల కోట్లు ఎన్కేసుకొని దెబ్బ దెబ్బ కట్టినందుకు ఫస్ట్ ఎల్ఎన్టీ ఎల్ఎన్టీ వాళ్ళని తీసుకుపోయి లోపటేయాలి. గప్పుడు చక్కగా అవుతారు, ఎట్లా కట్టిర్రు ఏం కథ అని. లేకపోతే లక్షకు లక్ష కోట్లు రికవరీ చేసి మళ్ళా కట్టియమని చెప్పాలి, గప్పుడు బుద్ధి వస్తుంది. ఇంకొక తాన గిట్ల ఆల్తు పాల్తు వాటితోటి కట్టరు, మంచి కడతారు. ఇంత పెద్ద బ్యారేజ్ కట్టే కాడ గంత నిర్లక్ష్యం అరా నాయనా అని జనాలంతా గుసగుస పెట్టుకోవట్రి.
అదేనులా యాదగిరిగుట్ట దేవస్థానం చింతపండు దొంగనని చెప్పి వీడియోలు మొత్తం వైరల్ వైరల్ అయి సోషల్ మీడియాలో పొట్టు పొట్టు తిరిగినాయి చూసినవా? అగ్గో గాల్లే దొంగన్నలు దొరికిర్రు. మరి దొంగన్నలు అంటే వాళ్ళు నిజంగా దొంగన్నలు కాదన్నట్టుగా అనిపిస్తుంది. మరి ఇంతకు దీని వెనక ఎవరున్నారు? ఈ కథ నడిపించిన వాళ్ళు ఎవరు? గుట్ట మీద నిఘా నైఫల్యం అంతా ఏమైపోయింది? ఈ నిఘా నేత్రం కన్ను ఏడ దాచుకుంది? ఇక దాన్ని మరి చూసేద్దాం పర్రి.
ఇటురా దగ్గరికి రా. కారు ఎవరిది చెప్పు, ఏం కాదు చెప్పు.
ఇంటి పక్కన.
ఇంటి పక్కన వాళ్ళదా? ఎప్పుడు తీసుకొచ్చారు ఈ పైకి కారు?
నైట్.
నైట్ ఎన్ని గంటలకు?
ఎనిమిది.
ఎనిమిది గంటలకా?
గీ టీ షర్ట్ పిల్లగాడే అటు పక్క చూసినవా? ఇగో గీ ఎర్ర టీ షర్ట్ పిల్లగాడు, ఇద్దరిది పక్క పక్క ఊరే అనుకో రాదు. ఆయనతో గుట్ట మీద కాంట్రాక్ట్ పని చేస్తుంటారు. మరి వీళ్ళకి జీతాలు సరియ్యకనే గీ పని చేసిర్రని ఇగో పోరగాళ్ళు అయితే చెప్పుతున్నారు. మరి ఇంతకు వాళ్ళకు ఇంత పెద్ద లక్షల లక్షల పైసలు వస్తుంటే లక్షల కోట్ల కాంట్రాక్ట్లకు ఇచ్చి పోరగాళ్ళకు జీతాలు ఇవ్వపోయేసరికి ఇగో బుద్ధి పాడు బుద్ధికి అలవాటు అయిపోయింది. మరి ఏంది సారు వీళ్ళని ప్రోత్సహించేది ఎవరు, ఏం కథ? ఇంతకు గీ పని చేసేటట్టుగా కారణం ఎందుకు వచ్చింది? మరి దీని వెనుక ఎవరున్నారు, ఏం కథ? ఇగో అల్కగా కనబడుతూనే ఉంది. దీని వెనక ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు హస్తం ఉంది, వాళ్ళ పేర్లు చెప్పొద్దని ఇగో గీ తీరుగా వాళ్ళ ఇంటి వాళ్ళు అయితే లొల్లి పెడుతుర్రు. మా పోరగాళ్ళ అమాయకులు, వాళ్ళకి ఏం తెలియదే తెలియదు. వాళ్ళని తీసుకుపోయి బలవంతంగా చింతపండు దొంగతనం చేపించి అసలు దొంగలను పట్టుకొస్తలేరని ఇగో మీడియా ముందు గీ తీరుగా వాపోయిర్రు అనుకోరాదు. ఏది ఏమైనా కూడా ఈ పని చేసుడు తప్పేరా పోరగాళ్ళు, మంచి పని చేసుకోవాలి, మంచి చేయాలి. కానీ వాళ్ళు చెప్పగానే మీరు చేస్తారా రా నాయన? జీతం ఇయ్యాలి కాకపోతే ఇంకో రెండు రోజులకి వెనుకకు వస్తుండొచ్చు, కాకపోతే పని నచ్చకపోతే జీతం సరిపోకపోతే ఇంకో తన పని చేయర్రి, అంతేగాని జీతం సరిపోతలేదని చెప్పి గీ పని చేసుడేంద్రా నాయన అని చాలా మంది అయితే గుజగుజ పెట్టుకుంటుర్రు. ఆ ఆయనతో కడప మహానాడులో ఇగో భారీ బహిరంగ సభ అయితే మొత్తం మీద కార్యకర్తలను జరంత ఉత్సాహపరిచినట్టే అని అనుకోవచ్చు. అదేనులా తెలుగుదేశం వల్ల మళ్ళా ఒకసారి చంద్రబాబు నాయుడు సారే అధ్యక్షుడు అయ్యిండు. ఆయనతో నారా లోకేష్ కూడా మంచి పదవులు అప్పచెప్పి మంచి ప్రోత్సాహంతో ఉన్నాడని సారి చెప్పిండు. ఏది ఏమైనా ఏఐ వీడియో తోటి రామారావు సార్ తోటి మాట్లాడించి ఇక నా బాధ్యతలు మొత్తం నారా లోకేష్కి ఇస్తున్నానని మాట్లాడితే జరంత కార్యకర్తలకు జోషి నింపనంత పని అయింది. ఇక అది అట్లుంటే ఇగో ఆడళ్ళు అమ్మలక్కలంతా కలిసి ఓ బాబు నువ్వే కావాలి అని ఇగో పాట పాడేసరికి ఆ అందరికి ఉత్సాహం వచ్చి డాన్సుల మీద డాన్సులు చేసిర్రుల్లా.
ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి. ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి.
నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి, ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి.
అది అట్లుంటే ఇగో ఆడోళ్ళు ఏమున్నా ఓ బాబు నువ్వే కావాలని పాట పాడితే ఇగో మన తెలంగాణ నర్సిరెడ్డి సార్ అయితే మంచి ఉపన్యాసంతో ఊపిచ్చిందనుకో రాదు. ఒక్కసారి ఇగో తిక్కోడు ముక్కోడు అని సార్ పెద్దగానే సంభావించిండు. మరి సార్ ఏం మాట్లాడాడు ఏం కథ ఇది కూడా చూద్దాం మరి.
మా కాడ ముక్కోడు పోయిండు, మీ కాడ తిక్కోడు పోయిండు. ఇవాళ ముక్కాయనేమో లిఫ్ట్ ఇరిగేషన్, తిక్కాయనేమో ఆత్మలతోటి మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈ సమయంలో జనం కోసం, జాతి కోసం, పేదల కోసం, బీదల కోసం మహానాడు ఏర్పాటు చేసుకొని అధికారంలో ఉంటే ప్రజలకు చేయవలసిన దాని గురించి, ప్రతిపక్షంలో ఉంటే ప్రజా సమస్యల మీద మాట్లాడేటువంటి ఈ మహానాడు వేదికపై, ఈ మహత్తరమైన వేదికపై తెలుగు జాతి విశ్వఖ్యాతి అనేటువంటి అంశం మీద ఈ తీర్మానాన్ని బలపరిచే అవకాశం ఇచ్చిన బాబు గారికి ధన్యవాదాలు.